తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. ఈరోజు సంఖ్యాశాస్త్రం యొక్క మూలము, సంఖ్యాశాస్త్ర స్వరూపము, సంఖ్యాశాస్త్ర మూలము దీని గురించి తెలుసుకుందాము. ఒకటి సంఖ్యకు అధిపతి రవిగా చెప్పబడుతున్నది. ఈ రవి పరబ్రహ్మ స్వరూపము, పరబ్రహ్మ స్వరూపముగా రవి చెప్పబడుతున్నది. రెండు సంఖ్యకు అధిపతి చంద్రుడు. ఈ చంద్రుడు సశక్త్యాత్మకము, శక్తి స్వరూపుడు, సశక్త్యాత్మకము. రెండు సంఖ్యకు అధిపతి చంద్రుడుగా చెప్పబడుతున్నది. మూడు సంఖ్యకు అధిపతి గురువు. సంఖ్యాశాస్త్రంలో మూడు సంఖ్యకు అధిపతి గురువు. ఇది త్రిగుణాత్మకము, త్రిగుణాలను తెలియజేస్తుంది. సత్వ రజస్తమో గుణాలను తెలియజేస్తుంది. నాలుగు సంఖ్యకు అధిపతి రాహువుగా చెప్పబడుతున్నది. రాహువు నాలుగు సంఖ్యకు అధిపతి. గణాత్మకము, గణాత్మకంగా ఇది విఘ్నేశ్వరుడు యొక్క స్వరూపానికి చిహ్నం. బుధుడు ఐదు సంఖ్యకు అధిపతిగా బుధుడు చెప్పబడుతున్నది. భూతాత్మకము, పంచభూతములు, పంచభూతముల తత్వాన్ని తెలియజేస్తున్నది. ఆరు సంఖ్యకు అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు షడ్రుసులు షడైశ్వర్యములు, షడ్రుసులు షడైశ్వర్యములు రసాత్మకము, రసాత్మకముగా చెప్పబడుతున్నది. తరువాత ఏడు సంఖ్యకు అధిపతి కేతువు. ఈ కేతువు ఋష్యాత్మకము, సప్త ఋషులుగా తెలియజేయబడుతున్నది. ఎనిమిది సంఖ్యకు అధిపతి శని. ఈ శని శక్త్యాత్మకము, చైతన్యాత్మకము. అష్టమిని దుర్గాష్టమి తిథి, అష్టమి దుర్గాష్టమి అనగా అని తెలియజేయబడుతున్నది. ఈ ఎనిమిది సంఖ్యకు అధిపతి శని. తొమ్మిది సంఖ్యకు అధిపతి అంగారకుడు, కుజుడు. మహాత్మాత్మకము, సృష్టి ప్రారంభము, సశక్తి స్వరూపముగా చెప్పబడుతున్నది. జీరో బ్రహ్మ పదార్థము, బ్రహ్మ వస్తువు. ఈ ప్రపంచంలో ఒకటి మొదలు ఎన్నో కోట్ల కొలది సంఖ్యలు ఉన్నాయి. అట్లాగే ఆకాశంలో ఎన్నో గ్రహాలు తిరుగుతున్నాయి. కానీ జ్యోతిష్ శాస్త్రజ్ఞులు తొమ్మిది గ్రహాల మీదనే దృష్టిని కేంద్రీకరించి సమస్త లాభాల ఫలాలని కూడా చెబుతున్నారు. ఈ తొమ్మిది సంఖ్య ఎంతో విశేషమైనటువంటిది. ఇదే విధంగా సంఖ్యలు కోట్ల కొలది ఉన్నా కూడా తొమ్మిది సంఖ్య ఎంతో విశేషమైనటువంటిది, దైవస్వరూపంగా చెప్పబడుతున్నది. మనకు నక్షత్రాలు ఇరవై ఏడు, రెండు ప్లస్ ఏడు అనగా తొమ్మిది. ఈ యొక్క తొమ్మిది పూర్ణ సంఖ్యగా చెప్పబడుతున్నది. ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి.
ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు అవుతుంది. ఈ నూట ఎనిమిదిని one plus zero plus eight అనగా నైన్, తొమ్మిది వస్తున్నది. ఇది పరిపూర్ణ సంఖ్య. డిగ్రీల్లో లెక్క చూసుకున్నా కూడా ఒక్కొక్క రాశి ముప్పై డిగ్రీల లెక్కన పన్నెండు రాశులకు కూడా ముప్పై పన్నెండు మూడు వందల అరవై డిగ్రీలు. మూడు వందల అరవై డిగ్రీలని మూడు ప్లస్ ఆరు plus zero equal equal nine అనగా తొమ్మిది వస్తున్నది. కాబట్టి జ్యోతిష్ శాస్త్రానికి ఒకటి నుండి తొమ్మిది సంఖ్యలే ఆధారం. అంతేకాదు, మనకు ఈ సంఖ్యాశాస్త్రంలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఈ సంఖ్యలన్నీ కలిపి కలిపినా కూడా చివరకు తొమ్మిదే వస్తున్నది, అనగా తొమ్మిది పూర్ణ సంఖ్య. ఇక జీరో వస్తువు, ఇది బ్రహ్మ పదార్థము. ఇది సంఖ్యకు ముందుండి వెనుక సంఖ్యకు విలువనిస్తున్నది. ప్రాణము శరీరాన్ని ఆధారం చేసుకొని జీవికి వెలుగునిచ్చినట్లుగా జీరో సంఖ్య తరువాత ఉండి ఆ సంఖ్యకు విలువను పెంచుతున్నది. కనుక జీవిత భవిష్యత్తు కూడా ఈ తొమ్మిది సంఖ్యల్లోనే జ్యోతిష్ శాస్త్రం ప్రధానంగా గోచరిస్తున్నది. ఒక వ్యక్తి జన్మ తేదీని జన్మ తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరము ఈ మూడింటిని ప్లస్ చేసుకుంటూ పోతే ఏ సంఖ్య అయితే వస్తుందో ఆ సంఖ్య మీద మన ఫలితాలను తెలియజేస్తుంది. అట్లా ఫలితాలు లోపాలు వచ్చినప్పుడు కేవలం మన జన్మ తేదీ మీద, మనం పుట్టినటువంటి తేదీ మీదనే ఫలితాలు చూసుకునేది. ఒక వ్యక్తి రెండు ఐదు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాడు జన్మించాడు అనుకుందాము. ఈ సంఖ్యలను కూడినట్లయితే రెండు ప్లస్ ఐదు ఏడు, ప్లస్ వన్ ఎనిమిది, ప్లస్ నైన్ పదిహేడు, plus six twenty three, plus nine thirty two, three plus two అనగా ఐదు. ఈ ఐదు మీద ఫలితాల్ని చూసుకోవలసింది. ఈ రకంగా మనము పుట్టిన జన్మ తేదీ కానీ జన్మ తేదీ, నెల, సంవత్సరం మొత్తము కలుపుకొని వచ్చేటువంటి సంఖ్య మీదుగా సంఖ్యాశాస్త్రాన్ని ఫలితాలను తెలుసుకొనవచ్చును.
ఓం గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. గురుభ్యో నమః. హరి ఓం.
ముందుగా తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. ఈరోజు సంఖ్యాశాస్త్రంలోని ఆరో సంఖ్య, ఆరో తారీఖు పుట్టినటువంటి వారికి వారి యొక్క స్వభావాలు, లక్షణాలు ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో జన్మించినటువంటి వారికి, ఆరో తారీఖు, పదిహేనవ తారీఖు, ఇరవై నాలుగో తారీఖు జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఆరో సంఖ్య ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటిది. ఈ ఆరో సంఖ్యకి అధిపతిగా నవగ్రహాల్లో ఉన్నటువంటి శుక్రాచార్యుల వారు శుక్రగ్రహం ఆధిపత్యాన్ని వహిస్తుంది. ఇంకా విశేషంగా ఆరు సంఖ్యను తీసుకున్నట్లయితే ఋతువులు ఆరు, షట్కర్మలు షట్కర్మలు ఉన్నాయి, ఆరు కర్మలు, ఋతువులు ఆరు, షడ్గుణములు, షట్శాస్త్రములు, షడ్రసములు, షడ్రుచులు, షడైశ్వర్యములు, షట్చక్రవర్తులు ఇలా చెప్పబడుతున్నది. వీటి కారకుడైనటువంటి వాడు ఆధిపత్యాన్ని వహించేటువంటి ఆరు సంఖ్యకు అధిపతి శుక్రాచార్యుల వారు ఆరో సంఖ్యకు ఆధిపత్యాన్ని వహిస్తుంటారు. ఇతడు శుక్రాచార్యుల వారు బ్రాహ్మణ గ్రహము, ఆచార్యుడు బ్రాహ్మణ గ్రహము. ఇతడు రాక్షసులకు గురువుగా చెప్పబడుతున్నది. ఈ శుక్రగ్రహము స్త్రీ గ్రహము, శుభప్రదమైనటువంటి గ్రహము, కళత్రాధిపతి. ప్రతి వ్యక్తికి కూడా కళత్ర స్థానానికి, వైవాహిక జీవితానికి సంబంధించి, సుఖజీవనానికి సంబంధించి కళత్రాధిపతి శుక్రాచార్యుడిగా చెప్పబడుతున్నది. ఐదు, పదిహేను, ఇరవై నాలుగో తేదీల్లో జన్మించినటువంటి వారికి శుక్రాచార్యుల వారు ఆధిపత్యాన్ని వహిస్తుంటారు. మరియు ఈతని కాలము ఏప్రిల్ ఇరవై నుండి మే ఇరవై ఇరవైవ తేదీ వరకు, ఏప్రిల్ ఇరవై తేదీ నుండి మే ఇరవైవ తేదీ వరకు, సెప్టెంబర్ పదకొండు నుండి అక్టోబర్ ఇరవై ఏడు వరకు తేదీకు గల మధ్యకాలంలో జన్మించిన వారికి శుక్రుడు మంచి బలం కలిగి ఉంటాడు. సెప్టెంబరు పదకొండు నుండి అక్టోబరు ఇరవై ఏడవ తారీఖు తారీఖు వరకు, ఏప్రిల్ ఇరవై నుండి మే ఇరవయో తేదీ వరకు మధ్యగల కాలంలో జన్మించినటువంటి వారికి శుక్రుడు మంచి బలవంతుడై ఉండటం జరుగుతుంది. చాలా బలాన్ని కలిగి ఉంటాడు. ఇందు జన్మించినటువంటి వారు, ఈ తారీఖుల్లో జన్మించినటువంటి వారు సంగీతము, సరస సల్లాపము, వాహనములు, భోగములు, స్త్రీ సౌఖ్యము, శయ్యా సౌఖ్యములు మొదలైనటువంటి సౌఖ్యాన్ని కలిగి ఉంటారు.
ప్రతిఫలాపేక్ష లేకుండా ఇతరులకు సహాయపడుతుంటారు. చేసేటువంటి పనిలో ప్రతిఫలాన్ని ఆశించి చేయడము, ఆశించకుండా చేయడము అని ఉంటుంది. ఏదో ఒక లాభాన్ని ఆశించి చేసేటువంటిది ప్రతిఫలాపేక్షతో చేసేటువంటి సహాయము. అట్లా కాకుండా లాభాపేక్ష లేకుండా, ఎటువంటి లాభము లేకుండా చేసేటువంటి సహాయము చాలా గొప్పది. అట్లాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా వారి నుంచి ఏదో ఆశించకుండా ఇతరులకు సహాయం చేస్తుంటారు. ప్రేమ వ్యవహారములందు అపజయము ఎరుగరు. ప్రేమ వ్యవహారాల్లో వీరు అపజయాన్ని ఎరుగరు. సామన సాయి కలిగి ఉంటారు. మధ్య రకమైనటువంటి ఎత్తు కలిగి ఉంటారు. ఆరోగ్యవంతులని చెప్పుటకు పూర్తిగా వీరు ఆరోగ్యవంతులు అని చెప్పడానికి వీల్లేదు. కొంత అలసట వీరిలో ఉంటుంది. నరాల బలహీనత ఉంటుంది. మేహవ్యాధులు వీరిలో కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది చాలా బలహీనంగా ఉంటారు. వీరు పూర్తిగా ఆరోగ్యవంతులని అనడానికి వీల్లేదు. నీరసపడుతుంటారు, చాలా ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతుంటారు. వీరు పడమట నైరుతి దిక్కుల యందు చేయు ప్రయాణాలు కలిసి వస్తాయి. వీరికి పడమట దిక్కులో వెళ్ళినటువంటి పనులు, నైరుతి దిక్కులందు చేసేటువంటి పనులు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ పడమట దిక్కునకు కూర్చొని పనిచేసిన అనుకూలించును. వీరిలో వ్యాపారం చేసేవాళ్ళు, ఉద్యోగాన్ని చేసేటువంటి వారు పడమర దిక్కున కూర్చొని ఆ యొక్క కార్యక్రమాన్ని చేసినట్లయితే బాగా అనుకూలిస్తుంది. లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. వీరికి విపరీతంగా ధన ప్రాప్తి కలుగుతుంది. ఈ రకంగా కనుక చేసినట్లయితే వీరికి లక్ష్మీ ప్రాప్తికి లక్ష్మీ స్తోత్రములు, దుర్గా స్తోత్రములు పారాయణ చేసిన అనుకూలించును. ఈ యొక్క సంఖ్యలో జన్మించినటువంటి వారు లక్ష్మీ అష్టోత్తర నామాలు, దుర్గా సూక్త పారాయణ, దుర్గా సహస్రనామ పూజలు, లేకపోతే లక్ష్మీదేవికి సంబంధించి పంచామృత అభిషేకాలు, లేకపోతే లక్ష్మీం క్షీర సముద్రరాజ తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంధ కటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఇంకా స్త్రీలు గనక ఇలా చేసినట్లయితే వారికి సుమంగళిత్వం కలుగుతుంది. ఇంకా వీరు పండితులను, శాస్త్రవేత్తలను, బాగా చదువుకున్నటువంటి పండితులు వీరు గౌరవిస్తుంటారు. ఆత్మస్థుతికి ఆత్మస్థుతి అంటే తన గురించి తాను చెప్పుకోవడం అనేది వీరికి పనికిరాదు.
తన గురించి తాను గొప్పగా చెప్పుకోకూడదు. సరదాగా బంధుమిత్రులతో గడుపుతుంటారు. మధ్యాహ్నం దాటిన తర్వాత జన్మించిన వారికి ఈ శుక్రుడు మంచి బలంగా ఉండి అధికంగా అనుకూలిస్తుంటాడు. మధ్యాహ్నం తర్వాత జన్మించినటువంటి వారికి శుక్రు శుక్రుడు బాగా బలంగా పనిచేస్తుంటాడు. ఈ తారీఖుల్లో జన్మించినటువంటి వారికి ఆరు, పదిహేను, ఇరవై నాలుగో తేదీల్లో జన్మించినటువంటి వారికి, మధ్యాహ్నం తర్వాత జన్మించిన వారికి ఈ శుక్రగ్రహం చాలా బలంగా ఉంటుంది. వీరికి అధికంగా ఎక్కువగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. వీరు హుందాగా, దర్పంగా, గంభీరమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు. నిష్కల్మష హృదయులు, కల్మషం లేనటువంటి హృదయం ఉంటుంది. త్వరగా విద్య అనుకున్నంతగా అభివృద్ధి కనిపించదు. వీరు ఊహించినంతగా విద్యాస్థానంలో అభివృద్ధి కనిపించదు. పదిహేను, ఇరవై నాలుగు, ముప్పై మూడు సంవత్సరములలో విద్యాభివృద్ధి జరుగుతుంది. ముప్పై మూడవ సంవత్సరం నుంచి వీరికి యోగ దశ ప్రారంభమవుతుంది. బాగా స్థిరాస్తిని అభివృద్ధి చేసుకుంటారు. నలభై రెండు, యాభై ఒకటి సంవత్సరంలో ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టి ఆరోగ్యం మందగించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా నలభై రెండు, యాభై ఒకటి సంవత్సరాల్లో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నలభై రెండులో గౌరవాభివృద్ధి, అధికార ప్రాప్తి కలుగుతుంది. వీరికి నలభై రెండవ ఏట అధికార ప్రాప్తి కలుగుతుంది. మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలోకి రావడం జరుగుతుంది. మంచి గౌరవప్రదమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. ఈ కాలంలో భార్య సంబంధమైనటువంటి సౌఖ్యం తక్కువగా ఉంటుంది. ఇంకా ముప్పై ఎనిమిదిలో ముఖ్యమైనటువంటి మార్పులు జరుగుతాయి. ముప్పై ఎనిమిదవ ఏట జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. సంఖ్యాశాస్త్రరీత్యా శుక్ర మంగళ గురువారములు వీరికి బాగుంటాయి. శుక్రవారము, మంగళవారము, గురువారము మొదలైనటువంటి వారాలు వీరికి చాలా బాగుంటాయి. వీరి దశలు కూడా అనుకూలంగా ఉంటాయి. వీరికి స్వార్జితమైనటువంటి ఆస్తి ఉంటుంది. పిత్రార్జితం కూడా వీరికి సంప్రాప్తమయ్యే అవకాశం ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా వీరిదే చివరి నిర్ణయంగా ఉంటుంది. కానీ పిల్లల విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ వీరి సంతానము తొందరగా చెడు అలవాట్లు పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. వాటిని జాగ్రత్తగా కంట్రోల్ చేసుకొని పిల్లల్ని జాగ్రత్తగా అభివృద్ధిలోకి తెచ్చుకోవాలి. కనుక పిల్లలను చిన్నప్పటి నుంచి మంచి మార్గంలో చూసుకున్నట్లయితే వీరికి జీవితం బాగుంటుంది. వీరు సరసు సంభాషణ కొన్ని చోట్ల విరసంలోకి దించి ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. వీరి సరసమైనటువంటి సంభాషణ కొన్ని చోట్ల ఇబ్బందులకు దారితీసి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని చీకాకులు కలిగించడం జరుగుతుంటుంది. వీరికి చాలా చక్కనైనటువంటి అందమైన భార్య సంప్రాప్తమవుతుంది. చురుకైనది చురుకైనటువంటిది భార్య లభించును. డెబ్భై సంవత్సరాల వరకు ఎదురు లేకుండా చక్కగా మంచి అభివృద్ధి కలుగుతుంది.
గురు శుక్రుల బలం జాతకంలో బాగా ఉంటే ఇంకా విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. వీరికి మిత్రులు అధిక సంఖ్యలో ఉంటారు. ఈ తారీఖులో జన్మించినటువంటి వారికి మిత్ర బృందాలు చాలా ఉంటాయి, స్నేహితులు ఎక్కువగా ఉంటారు. కానీ ఐదవ సంఖ్య వారికి వీరికి ఏ విధమైన పోలిక ఉండదు. ఐదవ తారీఖున జన్మించినటువంటి వారికి వీరికి ఏ విధమైనటువంటి పోలిక ఉండదు. ఇంకా పన్నెండు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ముప్పై తేదీలు యోగప్రదముగా ఉండును. మూడు, ఆరు, తొమ్మిది సంఖ్యలు బాగా కలిసి వచ్చును. ఈ సంఖ్యలు చాలా శ్రేష్టమైనవి వీరికి, ఈ తారీఖుల్లో జన్మించినటువంటి వారికి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్ర పాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు జీమెయిల్ డాట్ కామ్కి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.